అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయి అనేటువంటి రాధాకిషన్ రావు అనే ఒక ఐపీఎస్ ఆఫీసరో లేదా డీసీపీఓ ఈ వాంగ్మూలం ఇచ్చిండని కోర్టులో మీరు వేసిర్రు. నేను ఇలా మీ ద్వారా రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, తప్పు జరిగిందని అంత క్రిస్టల్ క్లియర్గా చెప్పిర్రు. రాజపుష్ప అని పేరు చెప్పిండు, నలుగురు అన్నదమ్ములు అని చెప్పిర్రు, తెల్లాపూర్లో విల్లాలు అని చెప్పిర్రు. ఇంత క్లియర్గా చెప్పినాక మరి వెంకటరామరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తలేవు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వియ్యం కూడా అయినందుకు అరెస్ట్ చేస్తలేవా? చట్టానికి చుట్టమైపోయినా వెంకటరామరెడ్డి అని అడుగుతున్నా. రఘునందన్ కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేయకు sir. When there is a blatant evidence before the court of law, ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? మెదక్కొచ్చి తిట్టినావు కదా, వెంకటరామరెడ్డి భూ కబ్జా సారుడు, మల్లన్న సాగర్లో భూములు ముంచిండు, రింగ్ రోడ్డుని వంచించిండు అని చెప్పినావు కదా. మరి ఆ వెంకటరామరెడ్డికి వ్యతిరేకంగా ఇంత మంచి ఆధారం ఉంది కదా నీ ముందు. అది పొలిటికల్ వెంజెన్సీ కాదు కదా, అది పొలిటికల్ వెంజెన్సీ కాదు కదా, కోర్టు ముందున్న సాక్ష్యం కదా. దాన్ని అడ్డం పెట్టి వెంకటరామరెడ్డి గారిని ఎందుకు కేసు నమోదు చేస్తలేరు? సుమోటోగా telangana డీజీపీ చేయొచ్చు, కానీ నేను రాతపూర్వకంగా పోయి కంప్లైంట్ ఇచ్చిన, సార్ ఇగో ఇది రాధాకిషన్ రావు స్టేట్మెంటు, దీంట్లో ఇవన్నీ వచ్చినాయి. ఈడీ కూడా ఒక దరఖాస్తు ఇచ్చిన నేను, డీజీపీ రవి గుప్తా గారిని కలిసి ఒక కంప్లైంట్ ఇచ్చిన, రేపు మా పైన నామినేషన్ అయితే పోయి ఎలక్షన్ కమిషన్ కూడా ఇస్తా. టెలిఫోన్ క్యాప్టింగ్లో దొంగ, పైసలు వంచినోడు, ప్రభుత్వ వాహనాలు వంచి వాడుకున్నోడు అభ్యర్థి అయితే ఎట్లా సార్? ప్రజాస్వామ్యం పరిహాసం అవుతుంది. ఆయన డిస్క్వాలిఫై చేయండి అని ఇస్తారు రేపు.